హలో ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అటు చేసిన వాళ్ళకి మంచి జరుగుతుంది. అట్లాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, నా కష్టాన్ని గుర్తించి లైక్ చేయండి. అక్కడ అన్నగారు అయితే ఐస్ అయితే రఫ్ చేస్తున్నాడు. ఆ రఫ్ చేసిన తర్వాత గ్లాసులు అయితే పోసినాడు అనమాట. ఇప్పుడైతే మనం లస్సీ చూస్తున్నాము స్ట్రీట్ స్టైల్లో. దీంట్లో అయితే షుగర్ వాటర్, ఇది చక్కెర నీళ్ళు మొత్తం కరగబెట్టేసి నీళ్ళలాగా తయారు చేసి అమ్ముతుంటారు ఆ బాటిల్, అదైతే పోసినాడు. ఇది వచ్చి పెరుగు అన్నమాట. పెరుగు కూడా ఒక గ్లాస్ వేసినాడు దీంట్లో. లస్సీ అయితే చేస్తున్నాడు అన్న. ఇప్పుడైతే దీన్ని మిక్స్ చేస్తున్నాడు స్పూన్తో మొత్తాన్ని. షుగర్ నీళ్ళు పెరుగు అయితే మొత్తాన్ని మిక్స్ చేసేసినాడు. ఇప్పుడైతే గ్లాస్లో పోస్తున్నాడు అనమాట. మన లస్సీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఉంటుంది. దీనిపైన అయితే ఇప్పుడు లైట్గా బూస్ట్ అయితే వేయమన్నాను, బూస్ట్ వేస్తున్నాడు. బూస్ట్ బదులు హార్లిక్స్ వేసినాడు. అట్లాగే ఇక్కడ మీకు యూనిక్ అయిన నన్నారి సోడా చూసినారు, అట్లాగే సర్బత్ చూసినాడు. ఇప్పుడైతే చాక్లెట్ నన్నారి షర్బత్ అనమాట. యూనిక్గా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. అన్నగారు అయితే ఐస్ వేసినాడు దీంట్లో. ఇది వచ్చి బూస్ట్ అనమాట. మామూలు బూస్ట్, ఇంటికాడ మీరు ఇంటికాడ మీరు తాగుతారు చూడు పాలల్లో, ఆ బూస్ట్ అయితే వేసినాడు దీంట్లో. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా యూనిక్గా ఉన్నాయి అన్న దగ్గర అయితే బాటిల్ అంతా. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చి ఫ్లేవర్ అయితే వేస్తున్నాడు దీంట్లో. సీక్రెట్ అంటే ఏం లేదు, నన్నారి షర్బత్ పోసాడు. నన్నారి షర్బత్ చాక్లెట్ కాబట్టి నన్నారి. అట్లాగే దీంట్లో సబ్జా వేస్తున్నాడు. సబ్జా మీకు తెలిసిందే, చిన్న చిన్నగా ఉంటాయి, నానబెడితే బెలూన్ లాగా అవుతాయి. సబ్జా అయితే వేసాడు దీంట్లో. అట్లాగే దీంట్లో అయితే మిల్క్ అనమాట, ఇది ఆరోగ్య మిల్క్. ఆరోగ్య మిల్క్ కూడా పోసాడు దీంట్లో. యూనిక్ స్టైల్లో చాక్లెట్ నన్నారి షర్బత్ అయితే రెడీ అయిపోయింది. దీనిలో అయితే ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు గ్లాసులో పోసుకొని. మన వీడియో పూర్తిగా చూసినందుకు మీకు చాలా thanks. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే అన్న అయితే ప్యాక్ చేస్తున్నాడు ఈ షర్బత్ని కస్టమర్ కోసము. కవర్లు అయితే ప్యాక్ చేస్తున్నాడు. ఇట్లాంటి యూనిక్ స్ట్రీట్ వీడియోస్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి కుప్పలు కుప్పలుగా. ఈ రుచిరాజు ఫుడ్ ట్రావెలర్ అయితే చాలా వీడియోలు అయితే తీసినాడు. ఒకసారి ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో చెక్ చేయండి, అవి కూడా అన్నీ నచ్చుతుంది మీకు. ఎక్ అన్నీ చూడాలి మీరు, అన్ని వీడియోలు బాగుంటాయి. ఫుడ్ లవర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి మన వీడియోని, చెప్పండి యూట్యూబ్లో ఒకడున్నాడు తెలుగోడు ఫుడ్ ట్రావెలింగ్ చేస్తున్నాడు ఇట్లని.